ఒకప్పుడు మన రైతు పొలాల్లో రెండో పంటగా కందులు, పెసళ్ళు, బొబ్బర్లు ఇలా చాలా రకాల పప్పు ధాన్యాలు పండించేవారు. కానీ కాలక్రమేణా వాటి సాగు విస్తీర్ణం పూర్తిగా తగ్గిపోతుంది. మన దేశ జనాభాకు సరిపడక విదేశాల నుండి పప్పు ధాన్యాలను దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు పప్పు ధాన్యాల సాగు తగ్గడానికి కారణాలేంటి? ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన Aatmanirbhar Bharat Mission లక్ష్యాలేంటి అన్న అంశాలపై చర్చించడానికి senior retired agriculture professor doctor Jalapathi Rao గారితో పాటు రైతు కుటుంబం నుండి వచ్చి రైతుల సమస్యలపై గ్రౌండ్ లెవెల్లో బాగా తెలిసిన వారు ప్రొఫెసర్ కోదండరాం గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వీరితో పాటు పప్పు ధాన్యాలను సాగు చేస్తున్న రైతు నారాయణ గారు ఉన్నారు. నమస్తే జలపతిరావు గారు. అలాగే కోదండరెడ్డి సార్, నమస్తే సార్.
నమస్తే.
అలాగే రైతు నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు కూడా నమస్తే. ఈ చర్చలోకి వెళ్లే ముందు ముందుగా ఈ అంశానికి సంబంధించి, ఈ పప్పు ధాన్యాల సాగుకు సంబంధించి ఏ విధంగా ఉంది, ఎలాంటి కష్టాలు ఉన్నాయి రైతులకు సంబంధించిన అంశాల గురించి ఒక చిన్న వీడియో చూద్దాం.
సబ్సిడీ ఉంటుండే, తెలంగాణ ప్రభుత్వం ఇస్తుండే. ఇప్పుడు పప్పు దినుసుల మీద సీడు సబ్సిడీ లేక చాలా తగ్గింది.
గ్రామీణ ప్రాంతాల అవగాహన సదస్సులు పెట్టి పప్పులను సబ్సిడీ రూపేణ అందించినట్లయితే
విత్తనాల కొరత, రైతు ఎటువంటి దాని మీద చొరవ చూపడం లేదు.
సరైన మార్కెట్ లేకపోవడం వల్ల ఇతరత్ర పంటలకి వెళ్ళి నష్టపోవడం జరుగుతుంది.
వర్షపాతం ఎక్కువ నమోదైనందువల్ల పంట ఎర్రగైపోయి పంట నష్టపోవడం వల్ల ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
ఇంతకుముందు అన్ని పండిస్తే వానలు కొట్టక ఇట్లా అయినాయి, వానలు కొట్టి ఇట్లా ఎండిపోతున్నాయి సార్. మేము
పప్పు రేట్లు తగ్గాలంటే ఈ రైతులు మళ్ళీ అన్ని కూడా రైతు మరి మన జిల్లాలో పండించితే ఈ పప్పు రేట్లు తగ్గుతాయి.
పప్పు దినుసులు ఎక్కువ బంగారు తీగ అనే పంట ఒకటి వ్యవసాయం మీద వస్తుంది. ఆ బంగారు తీగ ఉండే దగ్గర అసలు కాయలు కూడా రావటం లేదు. రాకపోవడం వల్ల రైతు దాని నుంచి డైవర్ట్ అవుతున్నాడు.
చిరుధాన్యాలకు, పప్పు దినుసులకు మార్కెటింగ్ సౌకర్యం ఉండాలండి.
అతివృష్టి ఒకటి, అనావృష్టి ఒకటి, చీడపీడలు, అది వైరస్ అచ్చుడు, ముడతలు అచ్చుడు, ఇవన్నీ కారణమవుతున్నాయి.
ఆ చీడపీడలను తట్టుకోలేక కొన్ని నకిలీ విత్తనాలు వచ్చేసి సో ఆ విధంగా అయిపో పని కొద్దిగా కష్టాంతరం అయిపోతుంది.
కోతులతోటి బొబ్బెరేసిన సమస్య, వేరుశనగ వేసిన మామూలుగా ఈ పెసర అవన్నీ కూడా బంద్ చేసుకున్నాం. ఇప్పుడు వాటితోటి తట్టుకోలేక కోతులతోటి.
దీనికి పప్పు దినుసులకు సంబంధించింది ఏదైతే ఉందో వీటిని ఆ రైతుల్ని ప్రోత్సహించడంలో కానీ, రైతుల్ని ఎంకరేజ్ చేస్తుల్లో కానీ, వాళ్ళకి నిధుల్ని కేటాయించడంలో కానీ, సబ్సిడీలు ఇవ్వడంలో కానీ ఇట్లాంటి లోపం చేయడం వల్ల వ్యాపారకు సంబంధించినటువంటి వాళ్ళని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కువ ప్రోత్సహించడం వల్ల ఈ రోజు రైతులు మొత్తం కూడా వ్యాపార పంటల్ని పత్తి, మొక్కజొన్న లాంటి పంటల్ని పండిస్తా ఉన్నారు. కానీ
రైతుల పట్ల ఒక మంచి ఆలోచనను కలిగించి పప్పు దినుసులను పండించే రైతాంగానికి సబ్సిడీలు కానీ ప్రోత్సాహకాలు కానీ అందిస్తే బాగుంటుందని.
ఇది ఏడు నుంచి ఎనిమిది నెలల మధ్య కంది పంట పెద్ద పంట కాబట్టి రైతాంగం కొంచెం పెద్ద పంట మీద దృష్టి పెట్టలేకపోతున్నారు.
కౌలుడికైతే మరీ జీరో అసలు. సొంత పొలం ఉన్నోడైనా దానికి సేవింగ్ చేయాలంటే ప్లవ్, కల్టివేటరు, రోటావేటర్ వేయటానికి ఐదు వేలు ఖర్చు వస్తుంది.
సార్, ఇప్పుడు ముందుగా జలపతిరావు గారు, మనం చూసినాం కదా రైతులు చెప్పిన వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటే, ఒకప్పుడు ఖచ్చితంగా రెండో పంటగా ఏదో ఒక పప్పు దినుసు పంట ఉండేది, కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి నుంచి మారిపోయింది. అసలు ఆ పంటలు వేయడమే మానేసింది. ఇందుకు అసలు ప్రధాన కారణాలు ఏమంటారు సార్?
ఇంతకుముందు చూసాం కదా, రైతులు రకరకాల కారణాలు చెప్తున్నారు. సరే, కొన్ని అన్ని పంటలకు ఉన్నది సహజంగా ఉన్న పంటలలో చీడపీడల సమస్య, కోతల సమస్య, ఇలాంటి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఇంతకుముందు ఒక రైతు చెప్పినాడు, ఈ వాణిజ్య పంటల వైపు ఎప్పుడైతే ఇటు ప్రభుత్వం నుంచి కానీ ప్రైవేట్ రంగం నుంచి, ముఖ్యంగా ప్రైవేట్ రంగం నుంచి ప్రోత్సాహకాలు ఎక్కువ ఉండడంతో, తర్వాత ప్రభుత్వ పాలసీలు కూడా వడ్లు కొంటున్నారు, మొక్కజొన్న కొంటున్నారు, పత్తి కొంటున్నారు. ఈ పప్పు దినుసులు కొంటారా లేదా అన్నది అదొక డౌటు. రెండోది కోతల, కొన్ని ప్లేసులలో కోతల సమస్య. తర్వాత పప్పు దినుసులు ఈ యంత్రాల వాడకంలో వాటి కోయటంలో కానీ ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయనేది పప్పు దినుసులు అవసరమైన తెలిసిన రైతులు కూడా పప్పు పప్పు దినుసుల వైపు వెళ్ళాలంటే కొంచెం రకమైనటువంటి జంకు చాలా మందిలో ఉంది.
అవును సార్,
కాబట్టి మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసినట్టయితే ఒకప్పుడు పప్పు దినుసుల సాగు చాలా ప్రధానం. ముఖ్యంగా ఆంధ్రాలో అయితే పప్పు దినుసుల విస్తీర్ణం కానీ దిగుబడి కానీ చాలా బాగుండేది. తెలంగాణ చూసినట్టయితే ఇక్కడున్న భూములు, రకరకాల భూములు, రకరకాల వాతావరణ పరిస్థితులలో సంవత్సరం పొడవునా సాగు ఏదో పంట సాగు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. కొన్ని ఏమో చలికాలంలో కేవలం నీటిలో భూమిలో ఉన్న నీటి తడులతోటి వస్తాయి. కొన్ని వర్షాకాలం ముందుగా ఏ వరి పంట వేసే ముందు ఒక రకమైన పప్పు అరవై రోజుల్లో వచ్చేటువంటి ఒక పెసర లాంటి పంట ఉంది. అలాగే కొద్దిగా తేలిక భూములు, ఆడ నిస్సత్వం అంటే సారం తక్కువ ఉన్న భూములలో కంది లాంటి పంట. కాబట్టి ఇన్ని సమస్యలు ఉన్న వాతావరణం కానీ భూములకు పప్పు దినుసులు ఒక అవకాశం ఇచ్చేది. కానీ ఇంతకుముందు ఏమన్నట్టుగా వాణిజ్య పంటల వైపు ఎప్పుడైతే వెళ్ళటం, ప్రభుత్వం కూడా పత్తి కొనుగోలు చేయటం, పత్తి కొంతవరకు ఆశాజనకంగా ఉండటంతో తెలంగాణలో పత్తి సాగు చేయకూడని భూములలో కూడా ఈ పప్పు దినుసులు మానేసి పత్తి వైపు వెళ్ళినారు. సరే, ఇవన్నీ కారణాలు ఉన్నప్పటికీ ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఈ అవసర అవసరాన్ని చూసి, ఎందుకంటే వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకోవటం, ఆ దృష్టి చూసుకోవటం. రెండోది కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఏంటంటే పప్పు దినుసుల దిగుమతే కాదు, పప్పు దినుసులు సాగు చేస్తే భూసారం కాపాడుకుంటాం అన్నది రైతుకు తెలిసినా ఆ పని చేయలేకపోతున్నారు. కేవలం రసాయనాలు వాడే వరి, పత్తి ఎక్కువగా వాడే ఈ రెండు పంటల వైపు వెళ్ళటంతో ఇటు వాతావరణం కాలుష్యమవుతుంది, ఆరోగ్యం చెడిపోతుంది, ముఖ్యంగా నేల ఆరోగ్యం బాగా చెడిపోతుంది. కాబట్టి ఈ అంశాలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ స్కీమును రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని అంటే ఒక చిత్తశుద్ధితోటి దాన్ని అమలుపరచడానికి ఇక్కడ ఏ పంటలు వేస్తారు, ఏ పంటలకు అవకాశం ఉంది, మరి విత్తనాల సమస్య, చాలామంది విత్తనాలు అందుబాటులో లేవు, ఎందుకంటే రైతు దగ్గర లేవు, మార్కెట్లో ప్రైవేట్ కంపెనీలు ఈ పప్పు దినుసుల విత్తనాలు అమ్మరు. కాబట్టి మరి ప్రభుత్వం తప్పనిసరిగా ఈ అంశం మీద ఇంతకుముందు అన్నట్టుగా వరి విత్తనాలు మేము సరఫరా చేస్తామని అంటున్నారు, కానీ అలాగా వరి విత్తనాలు సరఫరా కొన్ని కొన్ని కొత్త రకాలు ఇస్తూ ఈ పప్పు దినుసుల విత్తనాలు ఈ వచ్చే సంవత్సరం నుంచి అన్న ఉత్పత్తి చేసి పంపిణీ చేసినట్టయితే ఒక రైతు వేస్తే ఇంకో రైతు ఇంకో రైతు ఆ విధంగా ఉంటుంది. తర్వాత రైతులకు చెప్పేది ఏంటంటే ఈ మెకనైజేషన్ హార్వెస్టర్లతోటి కూడా పప్పు దినుసులు కోసుకోవచ్చు, పెద్దగా కూలీల సమస్య ఉన్న ప్రాంతంలో అనేది అది కూడా చెప్పగలిగినట్టయితే మళ్ళీ అంటే పప్పు దినుసుల సాగులో రైతులకు అందరికీ అవగాహన ఉంది, ఏం సాగు చేయాలి ఎట్లా సాగు చేయాలి అనేది ఒకటి ఉంది. తర్వాత కొన్ని పంటలు మిరప మినుము లాంటి పంట తెలంగాణలో రాదు అన్నటువంటి ఒక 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 అవగాహన అంటే రైతుల్లో కలగటం, దాన్ని అధికారులు కానీ శాస్త్రవేత్తలు కానీ మినుము చాలా లాభదాయకమైన మంచి పంట. ఆ పంట ఒక అది ఆ పంట అవగాహన కల్పించడం ఒక ప్రభుత్వం ప్రభుత్వ అధికారుల యొక్క బాధ్యతగా తీసుకుంటే తప్పనిసరిగా సాగు విస్తీర్ణం పెరుగుతుంది.
సార్ సమస్యల గురించి మాట్లాడే ముందు ముందు ఒకసారి సార్ కోదండరామ్ సార్,
చెప్పండి.
సార్ ఇప్పుడు రైతులు చెప్పినట్టు రైతులు పండించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు సబ్సిడీలు కానీ లేకపోతే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ ప్రభుత్వం మాకు ఒకవేళ సహకారం అందిస్తే బాగుంటుందని వాళ్ళు అభిప్రాయం చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో అసలు ఎట్లాంటి ప్రణాళిక ఉంటే బాగుంటుందని, అంటే ప్రభుత్వం ఎలాంటి ప్రణాళిక రూపకల్పన చేసుకుంటే బాగుంటుందని మీ అభిప్రాయం సార్?
ఈ ఏ ప్ర ప్రణాళిక రూపకల్పన చేసినా దాంట్లో ప్రభుత్వ పాత్ర ప్రధానంగా ఉంటాయి. ఇంతకుముందు జలపతిరావు గారు కానీ రైతులు కానీ మాట్లాడుతూ చాలా విషయాలను వాళ్ళు చాలా మనకు అర్థమయ్యే విధంగా వాళ్ళు వివరించారు. ఒకప్పుడు తప్పనిసరిగా పప్పు ధాన్యాల సాగు జరిగేది. కొంచెం మెట్ట ప్రాంతాలు ఉంటే విధిగా పెసర, కంది, తర్వాత కొంత సానుకూలంగా ఉన్న చోట మనకు ఈ శనగ పం పప్పు కూడా అది వేసేది. చాలా తప్పనిసరిగా రైతు ప్రతి రైతు ఇంట్లో ఈ మూడు పంటల దిగుబడి కూడా కనిపించేది.
అవును సార్.
కానీ మన దగ్గర జరిగిన ఒక పెద్ద పరిణామం ఏంటంటే రెండు రూపాయల కిలో బియ్యము సరఫరా అనేది. ఆ పథకం చాలా మంచిది. అప్పటి వరకు కూడా బియ్యం తిననటువంటి వాళ్ళకి బియ్యం అంటే కేవలం పండుగకే వండుకుంటామనుకునేటువంటి వాళ్ళకు కూడా బియ్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. పరిణామం మంచిదే. కానీ మన దగ్గర పోషకాహార విలువల లోపం ఉన్నటువంటి మన దేశంలో ఈ బియ్యము ఒకటే ఇస్తే సరిపోదు. బియ్యంతో పాటుగా అదనంగా పోషకాహారాలు అందాలంటే పప్పు ధాన్యాలు కూడా ఇవ్వాలి అని చాలా మంది చెప్తున్నారు. అంటే కల్పించవలసింది ఆహార భద్రతే కాదు, పోషకాహార భద్రత అని. కాబట్టి విధిగా మీరు పప్పు కూడా ఇవ్వాలి. ఇస్తే పప్పు ధాన్యాలు ఇస్తే దాని కొనుగోలు పెరుగుతుంది ప్రభుత్వం నుంచి. అప్పుడు తప్పనిసరిగా అవి అందుబాటులోకి వస్తాయి. దాంతో పాటుగా కొంత రీసెర్చ్ పప్పు ధాన్యాల మీద కూడా జరగాల్సిన అవసరం ఉంది. తక్కువ ధరకు ఎక్కువ పంట తీసేటువంటి సౌకర్యం రావాలి, దానికి కావలసిన పరిజ్ఞానం రావాలి, దానికి కావలసినటువంటి విత్తనాలు కూడా తీసుకురావాలి. ఇది కూడా ఇవాళటి అవసరం. మూడోది చాలా కీలకమైందంటే మొట్టమొదట మన దిగుమతులను ఆపాలండి.
అవును సార్.
కొంత బడా కార్పొరేట్ సంస్థలకు దిగుమతుల వల్ల లాభం జరుగుతుందేమో, ఎందుకంటే తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు భారతదేశంలో ధరలు పెరిగినప్పుడు ఇక్కడ వాళ్ళు దాన్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర దేశీయ మార్కెట్లలోకి వదిలిపెడుతున్నారు. రైతు దానివల్ల తీవ్రంగా నష్టపోతున్నాడు. ఆ దిగుమతులను కూడా ఆపగలిగితే తప్పనిసరిగా మన దగ్గర మెల్లమెల్లగా కొంత పప్పు ధాన్యాల వైపు పోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మార్పు జరగాలంటే అడుగడుగునా ప్రభుత్వం యొక్క జోక్యం చాలా కీలకం. మొట్టమొదట పరిశోధనను ప్రోత్సహించాలి, దానికి కావలసిన నిధులు ఇవ్వాలి, కొనుగోలు ధాన్యం సేకరణలో దీన్ని చేర్చి కనీస మద్దతు ధరను ప్రకటించి విధిగా ఈ పప్పు ధాన్యాలను కూడా కొని మనకు రేషన్ షాప్ ద్వారా వాటిని అందించే ప్రయత్నం చేయాలి. మధ్యాహ్న భోజన పథకంలో కానీ అంగన్వాడీ కేంద్రాల్లో కానీ ఇవి తప్పనిసరిగా అందేటట్టుగా చూడాలి. ఆసుపత్రుల్లో కానీ పప్పు వండటం, పప్పును అందేటట్టుగా భోజనంలో ఒక అంశంగా దాన్ని జోడించి దాన్ని అందజేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలే. వాటి మీద కొంత పబ్లిసిటీ, సినిమాల్లో ఇతర చోట్ల దానికి కొంత పబ్లిసిటీ కల్పించటం, ఈ ఏవి జరగాలన్నా ప్రభుత్వం పూనుకుంది, ఇవేవి కూడా కావు.
అవును సార్.
అవన్నీ చేయగలిగినప్పుడు రైతు కొంత బాధ్యత తీసుకుంటాడు, పప్పు ధాన్యాలు కూడా వేయాలని చూస్తాడు. ఎందుకంటే అందరికీ కూడా పత్తి వేయాలనేది ఆసక్తి ఏం లేదు. కాకపోతే ఇప్పుడు వరికి వస్తేనేమో అది చాలా రిస్క్ తక్కువ ఉన్న పంట, వేస్తే గ్యారంటీగా మనకు ఫలితం వస్తుంది, పూర్తిగా ముంచదు అనే ఒక నమ్మకం. పత్తి అయితే ధరలు ఉంటాయి, మార్కెట్లో ఎంతో కొంత ఆదాయం మిగులుతుంది అనే భరోసా. ఈ రెండింటినీ కూడా రిస్క్ తగ్గించి మనం దిగుబడి దిగుబడి మీద రైతుకు కనీసం నష్టపోకుండా కొనుగోలు చేసేటువంటి యంత్రాంగం పద్ధతి కనుక ఉంటే తప్పనిసరిగా మళ్ళీ పప్పు ధాన్యాల వైపు పోతారు. మన దగ్గర పండే మంచి రుచికరమైనటువంటి పప్పులకు ఇప్పుడు తాండూరు దానికి వాళ్ళు ఇంటర్నేషనల్గా కూడా గుర్తింపును సాధించారు. అటువంటి పప్పుకి ఇంకొంత మార్కెటింగ్ సౌకర్యం కూడా మనం పెంచగలిగితే, పబ్లిసిటీ ఇచ్చి జాతీయ స్థాయిలో కూడా దానికి ఒక గుర్తింపును తీసుకురాగలిగితే తప్పనిసరిగా నా దృష్టిలో ఇట్లాంటి మా పంట ఉత్పత్తి పైన రైతుల ఆసక్తి పెరుగుతుంది, రైతులకు కూడా అది లాభసాటిగా ఉంటుందని నేను నమ్ముతున్నా.
సార్
ఒకానొక కాలంలోనైతే విధిగా వేసేవారు, ఇప్పుడు ఆ పంటకు మా గిట్టుబాటు రాంది సాగు చేయటం వల్ల ప్రయోజనం లేదు అనే పరిస్థితులు వచ్చినాయి. వ్యవసాయంలో మార్పులు సంభవించినాయి. ఈ
మీరు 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 చెప్పినట్టు తాండూరు నుంచి తాండూరు నుంచి ఒక రైతు ఉన్నారు, అంటే ఆల్రెడీ కంది సాగు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో రైతుగా నారాయణ గారు చెప్పండి, రైతుగా అసలు ఈ కంది సాగు సంబంధించి లేదు పల్సెస్ పప్పు ధాన్యాలకు సంబంధించి ఎందుకు ఎక్కడ సమస్య వస్తుంది రైతుకు సాగు చేయడానికి? ఒక రైతుగా మీ అనుభవం చెప్పండి.
ముఖ్యంగా ఈ ఈ అపరాలు అంటే మినుములు, పెసలు, కందులు సాగు విషయంలో ఈ గత ఆరేడు సంవత్సరాల నుంచి అధిక వర్షాల నుంచి చాలా ఇబ్బంది వస్తుంది. మినుము పెసలు అంటే పంట వచ్చిన సమయంలో అతివృష్టి వల్ల పంట మొత్తం మొలకెత్తడం ఒక ఒక సమస్య. ఆ తర్వాత ఇప్పుడు పత్తి, వరి ఏ విధంగా కొంటున్నారో మినిమం సపోర్ట్ ప్రైస్కు ఈ కందులు కానీ పెసలు కానీ మినుములు కానీ కొనే యంత్రాంగం లేకపోవడం. మామూలుగా ఇప్పుడు కందులు అయితే ఏడు వేలు వరకు ఉన్నాయి మనకు. ఏడు వేలు ఉన్నప్పుడు ఇప్పుడు మార్కెట్లో ఐదు వేలు నాలుగు వేలు అంటే మార్కెట్కు తీసుకుపోతే మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే కిందికి, అలాంటప్పుడు దిగుబడులు తగ్గుతున్నాయి, మళ్ళీ ధర రావట్లేదు రైతుకు, ఆ విధంగా నష్టపోతున్నాడు. అందులో కంది ఉంటే ఇది నీటి ముంపును తట్టుకోదు కంది. గత ఆరు సంవత్సరాల నుంచి అతివృష్టి వల్ల ఏమైతుందంటే ఈ నీటి ముంపు వల్ల కంది వేసిన పంట మొత్తం నాశనం అయిపోవడం. ఆ ఈ మధ్య కాలంలో రబీ పంటగా కూడా సాగు చేసుకుంటుండ్రు. ఖరీఫ్లో పెసర మినుము వేసి రబీగా మళ్ళీ ఆ పంట తీసిన తర్వాత రబీ పంట నీటి వసతి ఉన్న వాళ్ళు ఆ విధంగా కొద్దిగా ముందుకు పోతున్నారు. ఈ మళ్ళీ ఈ ఐదారు సంవత్సరాల్లో ఈ కందిలో గొడ్డు తెగులు, వెర్రి తెగులు అని, ఎస్ఎండి అంటే స్టెర్లిక్ మొజాయిక్ డిసీజ్ అని, ఇది అంటే పంట కాయ పూత దశలో మొత్తం అంతా ఏంటంటే ఆకులు గుబురుగా రావడం, ఆ పూత పిందె రాకపోవడం, అసలు పంటనే రాకపోవడం. ఆ విధంగా కనీసం అంటే ఇప్పుడు తాండూరు కాన్స్టిట్యూషన్ బషీరాబాద్ మండలం అంటే కొన్ని వేల ఎకరాల్లో ఆ కంది పంట గొడ్డు తెగులు, వెర్రి తెగులు వచ్చి పోయిందండి. అంటే గత ఆరేడు సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతుంది. అంటే ఆ కంది పంట అతి అతివృష్టి వల్ల పోతుంది, మళ్ళీ స్టెర్లిక్ మొజాయిక్ ఎస్ఎండి ద్వారా పోతుంది, మళ్ళీ ఎండు తెగులు అనేది కూడా ఇది పూత కాయ దశలో వస్తుంది. అంటే ఈ ఎండు తెగుల్ని తట్టుకునే రకాలు అట్లాంటివి శాస్త్రవేత్తలు మనకు రైతులకు అందుబాటులో తెచ్చి, అలాగే ఈ స్టెర్లిక్ మొజాయిక్ డిసీజ్ రాకుండా మనకు అంటే వెర్రి తెగులు రాకుండా మనకు పంటలు ఇచ్చేస్తే మనం అధిగమించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మార్కెట్లో కంపల్సరిగా వరి ప్రతి ఏ విధంగా కొంటుండ్రో మినిమం సపోర్ట్ ప్రైస్ కు ఆ విధంగా కంది, పెసర, మినుము కొనుగోలు చేస్తే రైతులు ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది.
సార్ ఇప్పుడు జలపతిరావు గారు, ఇప్పుడు ఆత్మనిర్భరత అని కొత్తగా కేంద్రం ప్రకటించింది. సరే, ఈ నేపథ్యంలో ఇప్పుడు నారాయణ గారు చెప్పినట్టు రైతులకు ఉపయోగపడే విధంగా ఏముంది అసలు? మామూలుగా వాటి లక్ష్యం ఏంటి? కొత్తగా ప్రకటించింది కదా.
అంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇది పప్పు దినుసుల యొక్క దిగుమతిని ఆపాలి, మనం సొంతంగా మనం ఉత్పత్తి చేసుకోవాలి అన్నది అదొకటైతే, ఈ రసాయన వ్యవసాయాన్ని కొంచెం ప్రోత్సాహం తగ్గియాలంటే ఇట్లాంటి రసాయనాలు తక్కువ వాడేటువంటి పంటలను పెంచాలన్నది. అంటే చాలా సంవత్సరాలు ఇంతకుముందు కూడా మిషన్ పల్సెస్ మిషన్ ఇట్లాంటివన్నీ వచ్చినాయి. మళ్ళీ దీన్ని తీసుకురావడానికి రెండు ఉద్దేశాలు. ఇంతకుముందు పప్పు దినుసుల సాగులో కొద్ది సమస్యల కారణానికి కోదండరామ్ గారు చెప్పినటువంటి ప్రభుత్వ జోక్యం ఎంతైతే ఉండాలంటే, ఇంతకుముందు ఎక్కడ చూసినా పప్పు దినుసుల విస్తీర్ణం ఎందుకు తగ్గిందంటే అన్ కొన్ని కొన్ని కారణాలు చెప్పినప్పటికీ మార్కెట్కి వెళ్తే ప్రభుత్వం ప్రకటించిన ధర రైతుకు రావట్లేదు. ఏమిటంటే కొంత మొత్తం అంటే మార్కెట్కి వచ్చేది కొద్ది మొత్తంలో కొనుగోలుదారులు వ్యాపారస్తులు లేకపోవటం, ప్రభుత్వం సేకరణ అనేది ఎక్కడా లేకపోవటం. ఇది కానీ ప్రభుత్వం ప్రకటించి మేము ఇంతకుముందు పండించిన ప్రతి పప్పు దినుసుల పంటను ప్రకటించిన రేటుకు తప్పనిసరిగా కొంటామన్నది ఒకటి ప్రభుత్వ బాధ్యత అయితే, ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని రకాల విత్తనాలు, ఇప్పుడు ఒక సమస్య వచ్చిందని అంటే అందరూ ఆ సమస్యకు దూరంగా పోతారు. కాబట్టి ఇట్లాంటి తెగుళ్ళ సమస్య, ఇలాంటి సమస్యలు ఉన్న వాటికి మంచి విత్తనాలు ఉన్నాయి. వీటి ఏంటంటే రైతుల దగ్గరికి వెళ్ళట్లేదు. అది రైతుల దగ్గరికి ఆ విత్తనం తయారు చేయటం కానీ అమ్మటం కానీ ప్రభుత్వం ఏమైనా వరి వరి అని ప్రభుత్వం, పత్తి పత్తి అని ప్రైవేటు, ఇట్లాగా ప్రభుత్వం ఒకవైపు ప్రైవేటు ఒకవైపు వెళ్ళి అదే అదే కాబట్టి ప్రభుత్వం తీసుకోవాల్సిన రెండు చర్యలు, మేము కొంటాము, విత్తనం మీకు ఇస్తాము, ఈ రెండు భరోసాలు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా విస్తీర్ణం ఒక ఇరవై శాతం వచ్చే సంవత్సరం నుంచి పెరుగుతుంది.
ఒక కాలర్ ఉన్నారు సార్, కృష్ణమూర్తి గారు. కృష్ణమూర్తి గారు భూపాలపల్లి నుంచి చెప్పండి, మీ సందేహం ఉంటే చెప్పండి కృష్ణమూర్తి గారు.
సార్ నమస్తే. మరియు జలపతిరావు సార్ గారు మాకు వరంగల్లో చేసినప్పుడు ఆయన ప్రియ farmer, ఆయనతోటి ఎప్పుడు మేము కలిసి పనిచేసినాం. అంటే చాలా కొత్త పంటలు పండియాలి, మనం ఎక్స్పోర్ట్ చేయాలనే విషయం మీద కూడా చాలా సార్లు ఆయన అవకాశాలు పెట్టిండు. ఆయనతోటి మేము కలిసి చేసినాం. నేను జంగిరి కృష్ణమూర్తి.
చెప్పండి చెప్పండి.
సార్ ఒకటి ఏంటంటే పప్పు పంటలు, ఈ ఉదాహరణకు ఒక పెసర పంట తీసుకుందాం. ఇప్పుడు అంతా మాట్లాడడానికి అంత అవకాశం లేదు, టైం లేదు. ఆ పెసర పంటను మనం తీసుకున్నట్టయితే వాళ్ళు గవర్నమెంట్ తరఫున ఒక ఎకరాన్ని సాగు చేస్తే ఎంత ఖర్చు వస్తుందో ఒకసారి వాళ్ళు కరెక్ట్ లెక్కలు కట్టాలండి. ఎందుకంటే farmer పండించిన తర్వాత దాన్ని కొనుగోలు ఉండదు. ఆ ఇంకొకటి ఏంటంటే ఈ వాత వివిధ వాతావరణ పరిస్థితులు, ఇన్ని రోజులు మనం పత్తి పెట్టినాం, ఇప్పుడు పెసర వేయడం వల్ల విపరీతంగా పెరుగుతుంది. ఈ వర్షాలకు అది క్రాప్ రాదు. ఒకవేళ క్రాప్ వచ్చినా కానీ ఆ మొలక వస్తుంది, ఆ పంట భూమిలోనే పోతుంది. కాబట్టి ఆ ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు అలా రైతులు చూసి చూసి దాన్ని పంటను వదిలేయడం జరుగుతుంది. మన తెలంగాణలో మొదట ఒక నలభై సంవత్సరాల కంటే ముందు మొత్తం ఆ ఈ పెసర పంటలు చాలా ఎక్కువ ఉండేవి.
ఓకే ఓకే
గవర్నమెంట్ స్పష్టంగా చెప్పాలి, మేము పెసర ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి మేము దిగుమతి చేసుకుంటాం, మీరు వండియకండి, మీరు నష్టపోకండి అని చెప్పాలి. లేదంటే లేదు మీకు మేము దున్నుడు ఖర్చు ఆ లేకపోతే ఇవన్నీ ఖర్చులు ఎక్కువైతున్నాయి కాబట్టి కనీసం మేము దాన్ని దున్ని దున్నడానికి సబ్సిడీ కానీ దున్నడం కానీ.
కృష్ణమూర్తి గారు, తప్పకుండా మీ సూచన ప్రభుత్వం వింటుంది, తప్పకుండా చెప్పండి సార్.
ఓకే. ఇంకోటి ఏంటంటే మనకు జనవరి తర్వాత చాలామందికి మొక్కజొన్న కానీ ఇతర పంటలు పత్తి కానీ తీసేసిన తర్వాత వేసవిలో సాగు చేయడానికి చాలా బ్రహ్మాండమైన అవకాశం. కొద్ది నీళ్ళు ఉంటాయి, వేసవిలో నీటి యొక్క లభ్యత తగ్గుతుంది. ఈ వరి లాంటి పంటకు వెళ్ళి చాలామంది నష్టపోతున్నారు, ఉన్న బోర్లు ఎండిపోవటం కానీ రకరకాల సమస్యలతోటి. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు వానకాలంలో కానీ శీతాకాలం కంటే వేసవిలో సాగు చేసుకోవడానికి చాలా ఇప్పుడు మినుము బ్రహ్మాండమైన పంట, పెసర బ్రహ్మాండమైన పంట, కొద్ది కాలంలో అరవై డెబ్బై రోజుల్లో వస్తుంది, ఎలాంటి సమస్య లేకుంటే వెళ్ళిపోతుంది. ఇట్లాంటి కీలకమైనటువంటి సమయాలు కానీ లొకేషన్స్ కానీ ఏ ప్రాంతంలో ఏ జిల్లాలో పండుతుంది అన్నది అలాంటి గుర్తించి వెళ్ళాలి. కాబట్టి నేను కోరేది ఏంటంటే ప్రభుత్వానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకొని నిపుణులు కొంతమంది రైతులతో పాటు ఏ ఏ ప్రాంతంలో ఏ జిల్లాలో ఏ సమయంలో ఏ పంటకు అవకాశం ఉందన్నది ఒక ప్రకటన చేసినట్టయితే మళ్ళీ రైతుల్లో తిరిగి ఆలోచన వస్తుంది, ఒక భరోసా ఉంది అన్నప్పుడు తప్పనిసరిగా వస్తారు.
అవును
కాబట్టి పెద్ద సాగు గురించి శిక్షణ అవసరం లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి విత్తనము, కొనుగోలు, ఈ రెండు గ్యారంటీగా ప్రభుత్వం ఇవ్వగలగాలి. రెండోది ఒక శాస్త్రవేత్తలు అది వాళ్ళందరితో కలిసి ఏ ప్రాంతంలో, ఇప్పుడు కోదండరామ్ గారు వ్యవసాయ అనుభవం ఉంది, బట్ కానీ ఒక ప్రాక్టికల్గా ఒక రైతు ఈరోజు నేను వారిని కోరింది ఎందుకంటే మన చాలాసార్లు ఈ పంటలు అన్నీ పోతున్నాయి, ఇవన్నీ అన్ని వాణిజ్య పంటల వైపు వెళ్ళినట్టయితే వ్యవసాయం దెబ్బతింటుంది అనేది అప్పుడు పోయిన ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారు ప్రకటించినప్పుడు ఒక శాస్త్రవేత్తగా నేను పూర్తిగా వ్యతిరేకించినాను.
అవును
ఈ పత్తి వరి మీద వ్యవసాయం పోయినట్టయితే ఇది తెలంగాణకు పనికిరాని పంటల ప్రణాళిక అని. ఈ ప్రభుత్వం కూడా పెద్దగా అట్లాంటిది తప్పుడు లేకపోయినా మంచి ప్రణాళికలు తయారు చేయట్లేదు. మరి ఒక రైతు కమిషన్ ఉన్నది, దయచేసి మీ వాళ్ళు కూడా చర్చించి ఒక ప్రణాళిక మన రాష్ట్రానికి సంబంధించిన ప్రణాళిక వాడుతూ కేంద్ర ప్రభుత్వం యొక్క జోక్యాన్ని దీంట్లో జోడించి వాళ్ళ అవసరాలు కానీ ఆ స్కీమ్లో ఉన్నటువంటి మంచి చెడులను మనం కూడా వాడుకున్నట్టయితే తెలంగాణలో పప్పు దినుసుల విస్తీర్ణం పెంచవలసిన అవసరం చాలా ఉందన్నది అందరూ కోరుకుంటున్నారు.
సార్. కోదండరామ్ సార్, సార్ ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏదైతే ఈ ధాన్యాలకు సంబంధించి సాగు విషయంలో ఇప్పుడు రైతులు చెప్పినట్టు ప్లస్ నారాయణ గారు చెప్పినట్టు దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రోత్సాహం కొంచెం కావాలి అంటే దీనికి సంబంధించి ఏ విధంగా చేయాలి అంటే ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, లేకపోతే ఇవన్నీ చేయాలి కదా.
అవును.
సో దీనికి ఎట్లాంటి ప్రణాళిక అవసరం ప్రభుత్వం నుంచి? ఉదాహరణకి కనీస మద్దతు ధర కానీ వీటన్నిటికి సంబంధించి.
మొట్టమొదటినైతే కనీస మద్దతు ధర ప్రకటించి పప్పు ధాన్యాలను కూడా కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసి రేషన్ షాపుల ద్వారా వినియోగదారులకు పప్పులు సరఫరా చేయాలి. ఇది అవసరం. మీరు రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయగలిగితే మార్కెట్ కల్పన జరుగుతుందండి. రెండు రెండు లాభాలు. ఒకటి మార్కెట్ కల్పన, రెండోది ఏం జరుగుతుందంటే రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయటానికి ప్రభుత్వం కొనుగోలు చేయటం అంటే ప్రభుత్వం మార్కెట్లోకి జోక్యం చేసుకుంటుంది. ప్రభుత్వమే ఒక ధర నిర్ణయించి కొనుగోలు చేస్తే మార్కెట్లో కూడా ధరల స్థిరీకరణకు ఒక అవకాశం కలుగుతుంది. ప్రభుత్వానికంటే పెద్ద కొనుగోలుదారు ఎవరు ఉండరు. అంతటి బలమైన శక్తి మార్కెట్లోకి ప్రవేశిస్తే ధరల స్థిరీకరణ కూడా జరిగిపోతుంది. అవి రెండు జరగటం వల్ల చాలా చాలా లాభం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేయాలి. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు మన దగ్గర కొంతకాలంగా వీటి మీద మనం దృష్టి పెట్టట్లేదు. వాస్తవానికి జలపతిరావు గారు కూడా పనిచేశారు. వారి గురించి మాట్లాడుతూ ఇంతకుముందు రైతులు కూడా వారి పేరు ప్రస్తావించారు. వ్యవసాయ విశ్వవిద్యాలయం అనేది భారతదేశంలోనే పేరెన్నిక గల ఎన్నో వంగడాలను తయారు చేస్తుంది. అవి ఇవాళకి కూడా వాటికి చాలా మంచి పేరు దేశవ్యాప్తంగా ఉంది. అట్లాంటి సంస్థలకు కొంత మనం డబ్బులు ఇచ్చి ప్రోత్సహించి వాళ్లకు అవకాశాలను కల్పిస్తే ఆ సంస్థలు కూడా కొంత రీసెర్చ్ మీద దృష్టి పెడతాయి. ఆ దృష్టి పెట్టడం వల్ల రైతులకు ఇవాళ ఎదురవుతున్న సాంకేతిక సమస్యలు వాటికి ఒక పరిష్కారాన్ని కూడా మనం వెతుక్కోవటానికి వీలు కలుగుతుంది. ఇవన్నీ చేయటంతో పాటు తెలంగాణలో ఉన్న ప్ర ప్రముఖంగా గుర్తింపు పొందినటువంటి ఈ పప్పుధాన్యాలు పండించేటువంటి ప్రాంతాల విషయంలో మనం దృష్టి పెట్టాలి. ఆ ప్రాంతాల్లో ఆ పంటలు ఎందుకు సాగవుతున్నాయి, కారణాలు ఏంటియో తెలుసుకొని అక్కడ ఏమన్నా చిక్కులు ఉంటే వాటిని పరిష్కరి
అంటే జలపతిరావు గారు చెప్పినట్టు జలపతిరావు సార్ చెప్పినట్టు పంటల ప్రణాళిక అవసరం అని చెప్తా ఉన్నారు.
జలపతిరావు గారు చెప్పారు. ఇంతకుముందు నారాయణ గారు అన్నారు కదా, అధిక వర్షాలు వస్తే మాకు ఇబ్బందులు వస్తున్నాయని. అట్లాంటి సందర్భాల్లో వాళ్ళని ఆదుకోవటానికి ఏం చేయాలనేది మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టగలిగితే ఇంకా బాగుంటది.
సార్, ఒకప్పుడు తక్కువ పెట్టుబడితోనే అంటే తక్కువ పెట్టుబడితోనే సాగు చేసేవారు, మామూలుగా ఎక్కువ ఆదాయం వచ్చేది. అట్లాంటిది ఇప్పుడు ఇంత ఒకేసారి ఇంత పూర్తిగా లేకపోవడానికి గల కారణం మనకు తెలిసినప్పటికీ ప్రభుత్వం ఏ ఏ విధంగా చేస్తే బాగుంటుంది
అంటే ఇంతకుముందు కోదండరావు ప్రభుత్వం జోక్యత జోక్యం లేకపోతే చాలా ఇబ్బందులు రైతు ఎదుర్కొంటాడు. మార్కెటే కాకుండా విత్తనాలు కానీ ఇంకోటి అన్నట్టుగా ఏదైనా పంట చెడిపోతే దాని తర్వాత ఏం వేసుకోవాలనే దానికి పప్పు దినుసులు ఒక మంచి అవకాశం ఇస్తున్నాయి మనకు. ఎందుకంటే కాలపరిమితి తక్కువలో వచ్చేటువంటి, ముఖ్యంగా ఇంతకుముందు పరిశోధన అన్నట్టయితే ఆంధ్ర ప్రాంతంలో వరి తర్వాత మినుము సాగు అనేది ఒక ఒక విప్లవంలాగా జరిగింది కొన్ని సంవత్సరాలు. ఇప్పుడు అక్కడ మొత్తం మినుము పోయింది. ఏమిటంటే ప్రధాన కారణం దానికి ఒక రకమైన తెగులు వస్తుంది అన్నది ఒకటి. Then ఇంకోటి యాంత్రీకరణ రావడంతో వరి అన్నీ మిషన్లతోటి వస్తున్నారు. మిషన్లతోటి వరి వచ్చినప్పుడు అంతకంటే వరి ఉండగానే మినుములు చల్లేటువంటి ఒక ప్రక్రియ దూరంగా పోయింది.
ఇట్లాంటి చాలా రకాల సమస్యలకు పరిష్కారం చూపెట్టవలసింది ప్రభుత్వం, ప్రభుత్వ సంస్థలు. అన్నట్టుగా ఇది ఎవరిని క్రిటిసైజ్ కాదు కాబట్టి ప్రభుత్వ సంస్థల యొక్క యూనివర్సిటీ కావచ్చు, డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళ ప్రమేయం బాగా రోజు రోజుకు తగ్గిపోతుంది.
అవును,
కాబట్టి ప్రభుత్వం వా వాడికి నిధులు ఇవ్వటం కానీ, ఇంకా ఎంకరేజ్ చేయటం కానీ, స్టాఫ్ రిక్రూట్ చేసి ఒక ప్రణాళిక, ఒక ఒక అంటే రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ ఇవ్వాలి.
శిక్షణ కూడా కొంత అవసరం, శిక్షణ కూడా కొంత అవసరం.
ఆహా, ఇది చెయ్యండి, ఇది కావాలి అన్నట్టుగా ఇవ్వగలిగితే అందరం కలిస్తే మనం చేయకూ చేయలేనిది ఏమీ లేదు. ఇటు మంచి రైతులు ఉన్నారు, మనకి మంచి వాతావరణం ఉన్నది, ఏ ప్రాంతంలో ఏదన్నీ ఏది సాగు చేయొచ్చు అనే ఒక ప్రణాళిక. నేను కోరేది ఏంటంటే యూనివర్సిటీ కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, పప్పు దినుసులు మన తెలంగాణ ప్రాంతం కానీ ఆంధ్రలో కానీ పెరగడానికి అవకాశాలు ఎక్కడున్నాయి, ఏ ఎలాంటి సహాయం రైతుకు అందజేయగలిగితే పెరుగుతుంది అన్నది ఒక ప్రణాళిక తయారు చేస్తే తప్పనిసరిగా రైతు పప్పు దినుసుల వైపు వెళ్తాడు. ఎందుకంటే ఈ రసాయనాలు వాడి వాడి ఖర్చు పెట్టి వాళ్ళు కూడా ఇబ్బందికి ఫీల్ అవుతున్నారు. కాబట్టి పత్తి మీద ఇంకా ఎక్కువ రోజులు మక్కువ కొన్ని ప్రాంతాల్లో కొన్ని భూములలో తగ్గుతుంది.
అవును sir.
కాబట్టి మళ్ళీ పప్పు దినుసుల సాగే ఒక ప్రధానమైనటువంటి పంట ఉంటుంది. దానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటే రైతులు తప్పనిసరిగా తోడ్పాటు అందిస్తారు.
Sir thank you, thank you so much sir. అలాగే కోదండరామ్ సార్కి thank you sir, మీ విలువైన టైం కేటాయించినందుకు. అట్లాగే రైతు నారాయణ గారు అందరికీ thank you. ఇది వాటి నేలతల్లి లైవ్ కార్యక్రమం. నమస్తే.
Three days, just three days, just three days, only three days.
ఏంటి త్రీ డేస్?
శాలరీ రావడానికి థర్టీ డేస్ పడితే త్రీ డేస్లో ఖర్చు అయిపోతుంది.
నాదే అదే పరిస్థితి. ఈఎంఐ, ఈ లోన్, ఆ లోన్, మిగిలింది త్రీ డేస్లోనే ఖర్చు అయిపోతుంది.
కానీ ఆ రాహుల్ని చూడు, ఇల్లు, కారు, సేవింగ్ స్టేటస్ ఎలా?
ఎలా?
అంతా కపిల్ మహిమ. మన.